చెడు వ్యసనాలు సరదాగా ప్రారంభమై ఆ తర్వాత పక్కదారి పట్టిస్తాయని మహిళా శిశు సంక్షేమ శాఖ బాలల పరిరక్షణ విభాగం ప్రొటెక్షన్ ఆఫీసర్ సోనియా అన్నారు. ఖమ్మం జిల్లా అదనపు కలెక్టర్ ఆదేశాల మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం ఖమ్మం జిల్లా Sathupalli Vishwashanti school, talent school, miracle minds పాఠశాల చిన్నారులతో ముచ్చట్లు అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్న పిల్లలపై జరుగుతున్న లైంగిక అత్యాచారాలపై అవగాహన కల్పించారు. ప్రముఖంగా ఆడపిల్లల్లో శరీర మార్పులతో పాటు మానసిక ఎదుగుదల పెంపొందించేలా వృత్తి స్పర్శ, చెడు స్పర్శ అంశంపై తాము ఎలా వ్యవహరించాలి, ఎదుటి వారి దుర్బుద్ధిని గ్రహించే విషయంపై తర్ఫీదు ఇచ్చారు. మారక ద్రవ్యాల వినియోగం వలన అనర్థాలను వివరించారు. ఇంటర్నెట్ లో అశ్లీల దృశ్యాలపై పిల్లలు ఆకర్షితులు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని సూచించారు. మితిమీరిన సెల్ ఫోన్ వినియోగం వలన కలుగుతున్న అనర్థాలను వివరించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అనిత, ఆయా పాఠశాలల యాజమాన్య ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఫేక్ అన్నమాట. అవన్నీ చూసి మీరు ఇంప్రెస్ అయిపోయి వాళ్ళతో మాట్లాడితే మనకి ఏదో లైఫ్ సెటిల్ అయిపోతుంది, ఏదో మంచి జరిగిపోతుంది అని అస్సలు అట్రాక్ట్ అవ్వద్దు అనమాట. ఎందుకంటే వీటిని అడ్డు పెట్టుకుంటారు. ఇప్పుడు ఒక పాప ఉంది, మనకు లాస్ట్ మంతే ఒకసారి ట్రేస్ అయింది. మేకప్ వేసుకొని రీల్స్ తీయటం ఇంట్రెస్ట్ బాగా. ఫోర్ ఫైవ్ మంత్స్ ఒక రూమ్ లో ఉంచి మంచి ఫుడ్ పెట్టే వరకు వాళ్ళు ఏమైతుందంటే పెద్దగా అయిపోతారు. ఇప్పుడు సపోజ్ ఈ పాప ఉంది, ఈ పాపకి ఇంజెక్షన్స్ ఇచ్చి మంచిగా ఫుడ్ పెట్టి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఒక రూమ్ లో మంచి ఏసీ అంతా ఉంచి పెట్టేసామనుకోండి, ఫోర్ ఫైవ్ మంత్స్ లో నా అంత పెద్దగా అయిపోతుంది. అయిపోయినాక ఏం చేస్తారంటే వీళ్ళని తీసుకెళ్లి వేరే దేశాల్లో అమ్మేస్తున్నారు కాంట్రాక్ట్ మ్యారేజెస్ కి. షేక్లు ఉంటారు కదా దుబాయ్ కంట్రీస్ లో, షేక్లకి కాంట్రాక్ట్ మ్యారేజెస్ కి అమ్మేస్తున్నారు అనమాట. అందుకే ఒక్క పాప మిస్ అయింది అని ఒక కేసు ఫైల్ అయింది అని అంటే మళ్ళీ పాప ట్రేస్ అవ్వడం అనేది impossible. Ninety nine point nine percent trace అవ్వట్లేదు. ఎందుకంటే వీళ్ళు తీసుకెళ్తారు, రూమ్ లో పెట్టేస్తారు, రూమ్ లో పెట్టి ఇంజెక్షన్స్ వేస్తారు. మళ్ళీ ఆ పాప బయటకు వచ్చే వరకు పాపలాగా ఉంటుందా? ఉండట్లే, పెద్దగా అయిపోతుంది. తర్వాత ఫేస్బుక్ లో, ఇన్స్టాలో మీ ఫొటోస్ కూడా పేస్ట్ చేయొద్దు, పోస్ట్ చేయొద్దు. మీ ఫొటోస్ పోస్ట్ చేస్తే ఏమైతుందంటే మీ ఫేస్ ఉంటుంది కదా, మీ ఫేస్ తీసుకెళ్లి పిచ్చి పిచ్చి బొమ్మలు ఉంటాయి కదా, వాటికి మార్ఫింగ్ చేస్తారు. మార్ఫింగ్ చేసే వరకు ఏమైతుందంటే ఆ పిచ్చి బొమ్మల ముఖము నీది ఉంటుంది కాబట్టి ఆ బొమ్మ నువ్వే అనుకుంటారు అనమాట. అట్లా వాళ్ళు అమౌంట్ గెయిన్ చేసుకుంటారు, మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఇందాక సార్ మనం లైఫ్ ఏంటి, మనకు ఒక గోల్ పెట్టుకోవాలి, మనం ఎట్లా చదువుకోవాలి, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా చదువుకుంటే మన లైఫ్ సెటిల్ అవుతుంది. ఇప్పుడు మనకి ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి కలెక్టర్స్ మన ఖమ్మం జిల్లాకు వచ్చే కలెక్టర్స్ అందరికీ thirty five years thirty years లోపే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు బాగా చదువు మీద కానీ ఒక కలెక్టర్ అంటే ఒక జిల్లాను నడిపిస్తారు. జిల్లా నడిపించమని మాటల ఎంత జ్ఞానం ఉండాలి, ఎంత తెలివి ఉండాలి కదా. అట్లాంటి తెలివి రావాలంటే ఏం చేయాలి? మనము చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి ఉండాలి. వాళ్ళు గుట్కా తేమన్నారు, సిగరెట్ తాగమన్నారు, ఏం కాదు ఒక్కసారి చేద్దాం, ఒక్కసారి తాగుదాం, ఇట్లాంటి అస్సలు ఎంటర్టైన్ చేయొద్దు. ఒక్కసారి స్టార్ట్ చేస్తే అదే ఏమవుతుంది, అలవాటుగా మారిపోతుంది. అలవాటుగా మారిపోయేసరికి మనం ఏం చేస్తున్నాం అనేది మనకు అర్థం కాదు.